వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చిన పక్కా ఇల్లు ఎందుకు పనికిరావని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఆరోపించారు. నెల్లూరులో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనిల్ కుమార్ యాదవ్ 12 అంకణాల ఇల్లు ఇస్తానని హామీ ఇచ్చారని, ఆ హామీ నెరవేరలేదని, చంద్రబాబు హయాంలో ఇస్తున్న పక్కా ఇల్లు అందరికీ ఆమోదయోగంగా ఉన్నాయని ఆయన తెలిపారు.
చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఏమి హామీ ఇచ్చారో ఆ హామీల్ని 1 by 1 తూచా తప్పకుండా ఈరోజు అమలు పరుస్తూ వస్తున్నారు. మొన్న 7,000 పెన్షన్ అన్నారు, ఖచ్చితంగా ఇచ్చారు. ఖజానా జగన్మోహన్ రెడ్డి ఖాళీ చేసి వెళ్ళినా జీతాలు కానివ్వండి, 7,000 పెన్షన్ కానీ ఖచ్చితంగా ఇవ్వడం జరిగింది. ఎన్నికల్లో ఇచ్చిన మరో హామీ, ఈరోజు పేదవాడు ఇల్లు కట్టుకోవాలంటే గతంలో నేను 2.5 లక్షలు ఇచ్చాను ఉచితంగా. రోజులు పెరగకుండా రేట్లు పెరుగుతున్నాయి, ఇసుక కానీ సిమెంట్ కానీ రాయి కానీ. ఇంకా పెంచాల్సిన జగన్మోహన్ రెడ్డి 1,80,000 మాత్రం ఇచ్చాడు. ఈరోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పెరిగిన రేట్లను బట్టి ఇంటికి 4 లక్షల రూపాయలు ఈరోజు ఇస్తున్నారు ఉచితంగా. ఇది చరిత్రలో ఒక అధ్యాయం. అంటే ఇంకా ప్రభుత్వం ఏర్పడి 1.5 నెల కాల, 1.5 నెలల్లోనే రెండో హామీ కూడా పూర్తి చేసి స్టార్ట్ అయిపోయింది. రెండో మూడో అయింది రెండు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు రాష్ట్రంలో నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రంలో లక్షలాది ఇల్లు తెస్తే దాదాపు 8 లక్షల పైన ఇళ్ళు, ఒక నెల్లూరుకే 45,000 ఇల్లు తెచ్చినాడు ఆ రోజు నారాయణ గారు చంద్రబాబు ప్రభుత్వంలో. మరి వెంకటేశ్వరపురం కానీ అల్లిపురం కానీ దాదాపు పూర్తయిపోయిన, వెంకటేశ్వరపురం అయితే పూర్తిగా అయిపోయింది, వెంకటేశ్వర మరి అల్లిపురం కొంత ఉంది. మరి ఆ రోజు ఇంతవరకు ఆ లబ్ధిదారులకు ఇల్లు ఇవ్వలేదు. రంగులు పోయడం తప్ప ఒక చండాలమైన రంగు వైసీపీ పార్టీ రంగు, ఆ రంగులు పోయడం తప్ప ఎవరికి ఇల్లు ఇవ్వలేదు. బుద్ధి లేకుండా ఎన్నికల ముందు హామీల్లో ఉచితంగా మేము ఇల్లు ఇస్తాము అని చెప్పిన పొట్టి జగన్మోహన్ రెడ్డి ఒక ఇల్లన్న ఉచితంగా ఇచ్చావా అని అడుగుతున్నా. ఈరోజు ఆ రోజు శాంక్షన్ అయినటువంటి ఎంతో మందికి ఈరోజు లబ్ధిదారులకి బ్యాంకు నుంచి నోటీసు వస్తున్న డబ్బులు కట్టమని ఇల్లు ఇవ్వలేదు, మరి బ్యాంకు నుంచో డబ్బులు కట్టమంటున్నారు. నువ్వేం ఉచితమైన ఆ రోజు హామీ ఇచ్చావు, ఏమైంది? అందుకే నువ్వు చేతగాని దద్దమ్మ అని మేము చెప్తున్నాం, నువ్వు తెలివి తక్కువ దద్దమ్మ అని మేము చెప్తున్నాం. అందుకనే 5 సంవత్సరాలు రాజధాని అనేది లేకుండా చేశాం. ఒక పక్క చంద్రబాబు ఇచ్చినటువంటి ఇల్లు, నెల్లూరులో నారాయణ గారు కట్టించిన ఇల్లు, అవి ఇస్తే పేరు వస్తుందని చెప్పి వాటిని ఆపేసి 6 అంకణాల్లో. మరి అనిల్ కుమార్ గారు చెప్పారు ఆనాడు, 12 అంకణాలు మేము ఇస్తాం పేదవారికి, బ్రహ్మాండంగా ఇల్లు కట్టిస్తామని చెప్పి. మరి ఏమైందో తెలియదు కానీ 6 అంకణాలు ఇల్లు కట్టారు. అది కూడా ఎట్లుందంటే వెంకటేశ్వరపురం గుంటల్లో ఎక్కువ కానీ తుఫాన్ వచ్చి ఒక్కసారి సోమశిల గేట్లు కానీ ఎత్తేస్తే ఆ ఇల్లు పూర్తిగా అర్ధరాత్రి నిండిపోతాయి. వందలాది మంది చనిపోయే ప్రమాదం ఉంది. గుంటల్లో కట్టారు ఇల్లు, అది కూడా 1,80,000 మాత్రమే. 6 అంకణాలు, వంటిల్లు వస్తే బాత్రూమ్ రాదు, రెండు వస్తే హాల్ రాదు. మరి ఆ ఇంట్లో పెళ్ళయింది అనుకోండి, ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇంట్లో పెట్టి ఇంట్లో అమ్మ నాన్న అత్త మామ రోడ్లో పడుకోవాలి. మరి వర్షాకాలం అయితే రోడ్లో గొడుగేసుకుని పడుకోవాలి అర్ధరాత్రులు. అది ఆ పరిస్థితి, 6 అంకణాల పరిస్థితి. మరి పెన్నానది పక్కన ఇల్లు అయితే వాళ్ళు రాత్రులు ఏట్లో పడుకోవాలి. మరి తుఫాన్ వస్తే ఏమవుతుందో మనకు తెలియని పరిస్థితి. 6 అంకణాలు అసలు సాధారణ పరిస్థితి అన్నాడు. మరి ఏం చెప్పాడు అనిల్? 12 అంకణాలు ఇస్తాడు. ఈరోజు మా చంద్రబాబు ఎన్నికల్లో ఏం చెప్పాడో, పట్టణాల్లో 12 అంకణాలు ఇస్తాను, పల్లెల్లో 18 అంకణాలు ఇస్తాను అని మగాడిగా చెప్పడం జరిగింది ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారు. వాటికి కూడా 4 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తాము కేంద్ర అసరాత అని చెప్పి చెప్పడం జరిగింది. అదే రకంగా మధ్యరకం కుటుంబీకులకి, ఇంకా దిగువ మధ్యరకం కుటుంబీకులకి, జర్నలిస్టులకి హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి Kukatpally, Sanjay Reddy Nagar, housing board colony లాంటి ప్రాంతాల్లో ఎలా డెవలప్ అయి ఉన్నాయో అలా ఇళ్ళు కేంద్రం అవసరాతో కట్టి తక్కువ ధరకే వీళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చెప్పడం జరిగింది అన్న. ఇది భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇంతవరకు చెప్పిన దాఖలాలు లేవు. అది ఒక్క చంద్రబాబుకే దట్టి చంద్రబాబు. మరి ఈరోజు చూస్తే నిన్న కాక మొన్న వచ్చిన ప్రభుత్వాన్ని మేము ధర్నాలు చేస్తాం, రాష్ట్రపతి పాలన విధించాలి, ఇది ఒక కులానికి సంబంధించిన పార్టీ అని అభాండాలు వేస్తూ మరి జగన్మోహన్ రెడ్డి నమ్మే పరిస్థితుల్లో ఎవ్వరూ లేరు. ఆయనలో ఒక అనుభవం ఉంది, ఆయనకి ఒక టెక్నాలజీ ఎలా చేయాలో, ఈ రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి పరచాలో, రాష్ట్రానికి ఆదాయం ఎలా తేవాలో తెలిసిన ఏకైక వ్యక్తి ఈ భారతదేశంలో ఒక చంద్రబాబు నాయుడు గారు మాత్రం. మరి ఆయనకి ఒక తెలివి తగ్గ దద్దమ్మ జగన్మోహన్ రెడ్డి మధ్యన పోటీ అని అడుగుతున్నాం. ఢిల్లీలో 1.5 నెలలకు ధర్నా కూర్చున్నాం, రాష్ట్రపతి పాలన పెట్టమన్నాం. అసలు నీ మానసిక పరిస్థితి బాగుందా? నేను చెప్తున్నాను, సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయి రెడ్డి, మా భారతమ్మ, ముందు నీ భర్తను మీ అందరూ తీసుకెళ్ళి మెంటల్ హాస్పిటల్లో పెట్టండి, కనీసం ఒక సంవత్సరం పెట్టండి. పూర్తిగా పిచ్చి పెట్టిపోయింది, ఏం చేస్తున్నాడో తెలియదు, ఏం మాట్లాడుతున్నాడో తెలియదు. ఇలాగ చంద్రబాబుని ఈరోజు క్యాష్ ఫీలింగ్ తేవాలని చెప్పి రాష్ట్రంలో తయారు చేస్తున్నారు. ఆయన ఎవ్వరు రెడ్లకి ఏం చేసిందే లేదు, కొద్ది మంది రెడ్లకు మాత్రమే, తన సొంత మనుషులు 10 మందికి మాత్రమే చేసింది, ఎవరికి చేయలే. అందరూ మొన్న ఓట్లు వేయబట్టే ఇన్ని సీట్లు ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి వచ్చాయి. అదే రకంగా నువ్వు చేసిన మోసం వల్లే నీకు 111 సీట్లు వచ్చినాయి, సారీ 11 సీట్లు వచ్చినాయి. ఏ 11 రెడ్డి గుర్తుపెట్టుకో, 11 సీట్ల రెడ్డి, 11 రెడ్డి, నీ బతుకు తెల్లారిపోయిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు మొత్తం చాలీ చాలా ఇళ్లలో పేద ప్రజలు అల్లాడిపోతుంటే కనీసం ఒక్కొక్కింటికి 1,80,000 వాళ్ళు ఇస్తే అది చాలదని చెప్పే కాంట్రాక్టర్లు లబ్ధిదారుల దగ్గర 30,000 తీసుకోవడం జరిగింది. తీసుకున్నా ఆ ఇల్లు కాలుతో గట్టిగా కొడితే అది పడిపోయే పరిస్థితి. మరి ఈ రోజుకి 1,80,000 లబ్ధిదారులకు ఇవ్వలేదు. మా నాయకుడు ఏం చెప్పాడు చంద్రబాబు నాయుడు, ఎవరైనా సరే ఏ పార్టీ అయినా సరే లబ్ధిదారులకు వెంటనే డబ్బులు చెల్లించమని నేను ఆదేశించడం జరిగింది. అంటే మా నాయకుడు ఒక పార్టీని చూడటం వల్ల. మరి మీరైతే మేము కట్టిన ఇళ్ళు పేదలకు ఇవ్వలేదు, మరి మేము కట్టిన ఇళ్ళు ఎవరికి అందజేయలేదు, కొరవ పూర్తి చేయలేదు, రంగులు మాత్రం వేసుకున్నారు. అది మీరు చేసిన పని, కోట్లాది రూపాయలు పెట్టి. ఈరోజు ధైర్యంగా చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్రంలో బడ్జెట్ లేకపోయినా 100 రోజుల్లో 1,25,000 ఇల్లు పూర్తి చేస్తాం. సంవత్సర కాలంలో 8,25,000 ఇల్లు పూర్తి చేస్తాం అని చెప్పిన మగాడు మన చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మనం చేస్తున్నాం.